గారు, మరో అంటే తెలంగాణ విషయానికి వస్తే భూభారతి చట్టానికి గవర్నర్ ఆమోదం తెలిపారు. దీన్ని అంటే ప్రజలకి ఒక ఏవైతే భూ సమస్యలు ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం కోసం అటు శాసన మండలిలోను శాసనసభలోను ఆమోదింపజేసుకొని గవర్నర్ ఆమోదం అయితే మాత్రం ఈ బిల్లుకి ఆమోదం తెలిపారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఇది గతంలో ధరణి స్థానంలో ఈ యొక్క భూభారతి బిల్లుకి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దీనికి అంకురార్పణ చేసింది. కృష్ణాంజలి
ఇక్కడ రవి గారు, ప్రభుత్వాలు అనేటువంటిది కొనసాగింపు. ఏమైనా సరే ఒక పార్టీలు మారొచ్చు, అధికారంలోకి ఉన్నటువంటి పార్టీలు మారొచ్చు.
అవును అవును అవును
ఈ పార్టీ అధికారంలో ఉండొచ్చు కాంగ్రెస్, రేపొద్దున ఇంకొక పార్టీ అధికారంలోకి రావచ్చు, ఇది వేరే అంశం. కానీ విధానాలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని విధానపరమైనటువంటి నిర్ణయాలు ప్రభుత్వం మారినప్పుడల్లా మారటం అనేటువంటిది కరెక్ట్ అయినటువంటి అంశం కాదు. ఇప్పుడు ధరణికి సంబంధించినటువంటి దాని మీద కాంగ్రెస్ ఎన్నికల సమయంలో ఒక రాజకీయ పరమైనటువంటి ఒక ఆయుధంగా మలుచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ధరణి అనేటువంటిది భూములు మొత్తం లాగేసుకుంటారు, ఇవన్నీ కూడా మీ భూములు పోతాయి అనేటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసింది. ఇప్పుడు ధరణి స్థానంలో మీరేమన్నా ప్రత్యామ్నాయం సేమ్ అదే తరహాలో ఇంకొక దాన్ని మేము తీసుకొస్తాము అనేటువంటి విధంగా ఈ రోజున కాంగ్రెస్. ఇప్పుడు బీఆర్ఎస్ ఏం చెప్తుంది, కాంగ్రెస్ తీసుకొస్తున్నటువంటి ఈ విధానము కేవలము ఇది రాజకీయ పరమైనటువంటి నిర్ణయం తప్ప మేం చేసిందే మంచిది అనేటువంటి విధంగా.
అవును
ఇప్పుడు ఫైనల్గా రైతులు, ప్రజలు, భూములు ఉన్నటువంటి వాళ్ళందరూ గందరగోళానికి గురవుతారా, గురికారా? ఈ విధమైనటువంటి గందరగోళానికి ప్రభుత్వం ఇప్పుడు 5 ఏళ్ళు కాంగ్రెస్ ఉంది, ఇప్పుడు రేపొద్దున మారింది ప్రభుత్వం, వీళ్ళు ఒక విధానం తీసుకొస్తారు, రేపొద్దున బీజేపీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, వాళ్ళు ఇంకొక విధానం తీసుకొస్తే ఏం కావాలి ఇదంతా?
అవును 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 అవును. అది ఏ ప్రభుత్వం తెచ్చిన దానికి చట్టబద్ధత ఉంటుంది.
దీనికి ఒక
ఇప్పుడు ఇదివరకు పాస్బుక్లు ఇచ్చారు, మళ్ళీ కొత్తగా ప్రభుత్వం వచ్చాక పాస్బుక్లు, ఇంకో ప్రభుత్వం వచ్చింది ఇంకో పాస్బుక్లు, అసలు ఏ పాస్బుక్కి ప్రామాణికం ఉంటుంది.
అంటే మారుస్తూ ఉంటారు వాళ్ళు, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వాళ్ళు మారుస్తూ ఉంటారు.
అవును.
ఇదంతా గందరగోళ గురయ్యేటువంటి పరిస్థితి. అసలు నా భూమి నా దగ్గర ఉందా లేదా, అసలు ఏంటి, అసలు ప్రభుత్వ రికార్డులు ఏంటి, ప్రభుత్వ రికార్డులు ఎలా ఉంది, ఇవన్నీ అర్థం కానటువంటి పరిస్థితిలో రైతులు, భూమి ఉన్నటువంటి యజమానులందరూ గందరగోళానికి గురయ్యేటువంటి పరిస్థితే కదా.
కానీ
ఇది రాజకీయ పరమైనటువంటి అంశంగా తీసుకోవటం అనేటువంటిది కరెక్ట్ కాదు.
అవును కృష్ణాంజలి గారు, అంటే రైతుల నుంచి ఏం డిమాండ్ రాలేదు.
రెవెన్యూ
మా భూముని ఇప్పుడు ఏపీలో కూడా అక్కడ భూ సర్వే ఏదో తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు రైతులు ఏమీ డిమాండ్ చేయలేదు, మా భూమిని సర్వే చేయండి, మాకు హద్దులు చెప్పండి, అది ఇది అని చెప్పి చెప్పలేదు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి దాని విషయంలో రద్దు అంశం అనేది
ఇవన్నీ ప్రభుత్వాల నిర్ణయాలు, వాళ్ళు రాజకీయ స్వలాభాపేక్ష తీసుకున్నట్టు నిర్ణయాలు అనుకోవచ్చా?
అంటే ఇది రాజకీయ పరమైన నిర్ణయాలు అండి. ఎవరో సంస్కరణలు అనేటువంటిది అవసరం, సంస్కరణలు తీసుకురావాల్సిందే. ఏవైనా సంస్కరణలు తీసుకురావాలంటే అది భూమికి సంబంధించినటువంటి వ్యవహారమైన ఇతర సంస్కరణలు తెచ్చేటప్పుడు ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ సంస్కరణల వల్ల ప్రజలకు ఏం లాభం జరుగుతుందో వాళ్ళకు చెప్పి అందుకు అనుగుణంగా సంస్కరణలు ప్రజామోదం మేరకు తీసుకురావాలి.
అభిప్రాయ సేకరణ. అవును. అవును.
తెచ్చేటప్పుడే ఆ విధమైనటువంటి జాగ్రత్త ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చినా, లేకపోతే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ధరణి తీసుకొచ్చినా సరే, ధరణి పోర్టల్ తీసుకొచ్చినా సరే, ప్రజలకు సంబంధించినటువంటి విషయంలో అవగాహన తీసుకురాకపోవటం వల్ల ఇది రాజకీయ పరమైనటువంటి నిర్ణయంగా ఉండిపోయింది.
అవును. అవును. అవును.
దాన్ని ప్రత్యర్థి రాజకీయ పార్టీలు టార్గెట్ చేసాయి.
అవును.
వాళ్ళు అధికారంలోకి రాగానే వాళ్ళు ఏం చేశారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూటమి ప్రభుత్వం రద్దు చేసింది.
అవును.
ఇప్పుడు అలాగనే అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తెలంగాణలో ధరణిని రద్దు చేసేసి వీళ్ళు కొత్త విధానాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి.
అవును.
మీరు ఈ కొత్త విధానానికి ఏమన్నా ప్రజల నుంచి అందరి నుంచి ఆమోదం ఉందా? కొన్ని ఆమోదం పొందారా? లేక ప్రజలకు ఏమైనా ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజల ఆమోదం కోసం ఏమైనా పెట్టారా?
అవును.
అది లేదు. ఇప్పుడు మనం అనుకున్నట్టు రేపొద్దున బీజేపీ అధికారంలోకి వస్తే వాళ్ళు మేమే కొత్త విధానం తీసుకొస్తాం, దేశవ్యాప్తంగా ఎలా ఉంది, మేము మా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అలా ఉంది, మేము ఇలా తీసుకొస్తామని ఇంకో కొత్త విధానం తీసుకొస్తే గందరగోళం అవుతుందా కాదా?
అవును. అవును.
అంటే 100 ఏళ్ల నుంచి రెవెన్యూకు సంబంధించినటువంటి విషయంలో అనేక లోపాలు ఉన్నాయి, అనేక కరప్షన్కి సంబంధించినటువంటి ఎలిగేషన్స్ ఉన్నాయి, రెవెన్యూ రికార్డులను మనము డిజిటలైజేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా సర్వేకి సంబంధించినటువంటి విషయంలో కూడా ఇప్పుడు వచ్చినటువంటి అధునాతన టెక్నాలజీకి అనుగుణంగా దాన్ని ఉపయోగించుకొని సర్వే చేసి రైతులకు నష్టం కలగకుండా నిర్ణయాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటది, దాన్ని తప్పు పట్టలేవు.
అవును.
కానీ ఆ నిర్ణయాలు అనేటువంటిది ప్రజామోదం మేరకు ఉంటున్నాయా, రాజకీయ నిర్ణయాలు ఉంటున్నాయా అనేటువంటిదే కీలకమైనటువంటి అంశం.
రైట్. రైట్. రైట్.
రెండు ప్రభుత్వాల నిర్ణయాలు కూడా ప్రజామోదం లేకుండా ఇష్టారాజ్యంగా చేస్తున్నారు అనేటువంటి నా యొక్క అభిప్రాయం.
రైట్. ఏదైనా సరే ప్రజాభిప్రాయ సేకరణ అయితే ముందు జరిపించి ఇట్లాంటి ఏమైనా ప్రజలకు ఏ విధంగా ఆమోదంగా ఉంటాయో వాటిని అమలు పరచాలంటారు. రైట్.
అంతేనండి, ప్రజామోదం లేనటువంటి నిర్ణయం ఏది కూడా ప్రజాప్రభుత్వం కాదు అది.
రైట్.
అలాంటి నిర్ణయాలు చేస్తే.
రైట్. రైట్.